కేంద్ర ప్రభుత్వం అన్నదాతలకు ప్రతి ఏటా 6,000 రూపాయల నగదును మూడు విడతల్లో 2,000 2,000 చొప్పున జమ చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే కదా. ఇప్పటి వరకు 19 విడతలుగానైతే అర్హత కలిగినటువంటి అన్నదాతల అకౌంట్లో జమ చేసింది. ఇప్పుడు 20వ విడతకు సంబంధించిన తేదీనైతే రావడం జరిగింది. 20వ విడత PM కిసాన్ నగదు మీ అకౌంట్లో జమ కావాలంటే మీరు చేయాల్సినటువంటి ఒక మూడు పనులు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా అవి చేసినటువంటి వాళ్ళకు మాత్రమే PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 2,000 రూపాయల నగదు జమ అవుతుంది. అదే విధంగా ఏ విధంగా మీ యొక్క పేరు లిస్టులో ఉందో లేదో తెలుసుకోవాలి, అదే విధంగా పేమెంట్ మీ అకౌంట్లో జమ అయిందా కాలేదా అనేటువంటి విషయాలను ఏ విధంగా తెలుసుకోవాలి అనేటువంటి విషయాల గురించి అయితే మనం ఒక్కసారి ఈ వీడియోలో మాట్లాడుకుందాము. తప్పకుండా మీరైతే వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. వీడియో కొంచెం లెంతీగా ఉన్న తప్పకుండా మీరైతే చివరి వరకు చూస్తేనే మీకైతే అర్థమైపోతుంది. కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకు కూడా PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద 2,000 రూపాయల నగదు ఈ 20వ విడత వస్తుందా రాదా అనేటువంటి విషయాల గురించి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాము. ఎవరైనా కొత్తగా మన వీడియోస్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఒక్కో రైతు అకౌంట్లో 2,000 కేంద్రం కీలక ప్రకటన. మూడు పనులు చేస్తేనే రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం PM కిసాన్ యోజన పథకాన్ని తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. దీని కింద ఇప్పటి వరకు 19 విడతల్లో అకౌంట్లో డబ్బులు అయితే జమ చేశారు. ఇప్పుడు 20వ విడత కోసం చూస్తున్నారు. మరి ఈ డబ్బులు జూన్ నెలలోనే విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కీలకమైన మూడు పనులు చేస్తేనే రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేయడానికి ప్రభుత్వం అయితే చూస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే మనకు 20వ విడతనైతే తప్పకుండా మనకు జూన్ రెండో వారంలోనైతే అకౌంట్లో జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అది కూడా ప్రభుత్వం చెప్పినటువంటి ఈ మూడు పనులు చేసినటువంటి అన్నదాతలకు మాత్రమే డబ్బులు జమ చేయడానికి అయితే సిద్ధంగా ఉంది. మరి ఆ మూడు పనులు ఏంటి, అవి చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది చూద్దాం. ఇక PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన 20వ విడత కోసం ఎదురుచూస్తున్నటువంటి రైతులకు ముఖ్యమైనటువంటి అప్డేట్. ఈ పథకం కింద చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందిస్తున్న కేంద్ర ప్రభుత్వం త్వరలో 20వ విడత డబ్బులు విడుదల చేయనుంది. అయితే డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేయాల్సి ఉంటుంది. PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద చివరి విడత డబ్బులు ఏదైతే 19వ విడతనైతే మనకు ఫిబ్రవరి నెలలో విడుదలైంది. తదుపరి 20వ విడత జూన్ 2025లో విడుదలయ్యే అవకాశం ఉంది. ప్రభుత్వం ప్రతి సంవత్సరము 6,000 రూపాయలనైతే మూడు విడతల్లో ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తుంది. తదుపరి విడత విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఒక విడతకు మరొక విడతకైతే మనకు 4 నెలల సమయం అయితే ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి నుంచి చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క జూన్ నెలలోనే మనకు 20 విడతకు సంబంధించిన డబ్బులు అయితే జమ కావాల్సి ఉంది. లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఏ విధంగా తెలుసుకోవాలి అనేది ఒక్కసారి చూద్దాము. అయితే మీకు PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు వస్తాయా రావా ఎట్లా తెలుసుకోవాలి అంటే, PM కిసాన్ సమ్మాన్ నిధి తదుపరి విడత వచ్చే ముందు లబ్ధిదారుల జాబితాలో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవడం ముఖ్యం. దీనికోసం ఏం చేయాలి అంటే, మొదట PM కిసాన్ సమ్మాన్ నిధి యోజన అధికారిక వెబ్సైట్ అయినటువంటి www.pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళాలి.
అందులోనైతే మనకు హోమ్ పేజీలో ఫార్మర్ కార్నర్ అనేటువంటి ఆప్షన్ అయితే ఉంటుంది. అందులోకి వెళ్ళిన తర్వాతకి అందులో ఉన్నటువంటి మనకు బెనిఫిషరీ లిస్ట్ పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మీ రాష్ట్రము, మీ జిల్లా, సబ్ డిస్టిక్, బ్లాకు, గ్రామం వివరాలు వంటి సమాచారాన్ని అయితే అక్కడ నమోదు చేయాల్సి ఉంటుంది. తర్వాత సమాచారం అంతా నింపిన తర్వాతకి గెట్ రిపోర్ట్ పైన క్లిక్ చేసినట్లయితే మీ యొక్క గ్రామంలో ఎవరికై PM కిసాన్కు సంబంధించినటువంటి డబ్బులు 20వ విడత అర్హత కలిగినటువంటి వాళ్ళ లిస్ట్ అయితే మీకు రావడం జరుగుతుంది. అందులో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవచ్చును. కాబట్టి అన్నదాతలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు మొబైల్ ఫోన్ ఉంటే కనుక నేను చెప్పినటువంటి యొక్క ఏదైతే ప్రాసెస్ ఉందో దాన్ని ఫాలో అయితే మీ దగ్గరనే మీరైతే మీకైతే PM కిసాన్కు సంబంధించిన 20 విడత డబ్బులు వస్తాయా రావనేటువంటిది తెలుసుకోవచ్చును. అదేవిధంగా పేమెంట్ స్టేటస్ తెలుసుకోవాలంటే ఎలా, మనకు డబ్బులు ఎప్పుడు పడతాయి ఏంది అనేటువంటి దాని గురించి తెలుసుకోవాలంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు చూద్దాం. ఇక మనం పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి? మొదట PM కిసాన్ పోర్టల్, మనకు ఈ యొక్క PM కిసాన్కు సంబంధించినటువంటి ఎటువంటి వివరాలు కావాలన్నా కూడా ముఖ్యంగా మనకు స్టేటస్ కానీ లేకపోతే మీరు ఈకేవైసీ చేసుకోవాలన్నా ఏదైనా కూడా మనం వెళ్ళాల్సింది ఒకటే ఒకటి ఈ వెబ్సైట్ ఏంటంటే www.pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే మనకు పూర్తి సమాచారం అనేటువంటిది తెలవడం జరుగుతుంది. ఇప్పుడు ఫార్మర్ కార్నర్కు వెళ్ళి I know your status పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీ రిజిస్ట్రేషన్ నంబర్, ఆధార్ నంబర్ లేదా మొబైల్ నంబర్ వంటి మీ సమాచారాన్ని నమోదు చేయాలి. క్యాప్చర్ కోడ్ అయితే నమోదు చేసిన తర్వాతకి గెట్ OTP పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కు వచ్చినటువంటి OTPని నమోదు చేసిన తర్వాతకి వ్యూ స్టేటస్ పై క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించినటువంటి పేమెంట్ స్టేటస్ అయితే మీకైతే కనబడుతుంది. కాబట్టి మీకు మీ PM కిసాన్కు సంబంధించిన డబ్బులు రావాలన్నా లేకపోతే ఆ యొక్క వివరాలు తెలవాలన్నా ఏదైనా కూడా మనకు వెబ్సైట్లోకి వెళ్ళి అయితే ఈజీగా తెలుసుకోవచ్చును. కాబట్టి ఎవరికైనా అన్నదాతలకు డౌట్లు ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరైతే ఆ పోర్టల్లోకి వెళ్ళైతే మీ డౌట్లను క్లియర్ చేసుకోండి. ఇది గలటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నుండి గంట సింబల్ నొక్కండి. Thank you.